ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియోలో భాగంగా చెప్పాను కూడా, శంభాజీ మహారాజు గారి తర్వాత ఔరంగజేబ్ పరిస్థితి ఎంత దారుణంగా అయ్యిందో ఆ వీడియోలో చెబుతూ ఇతిహాసం ఛానల్ గురించి చెప్పాను. నల్లమల అడవుల రహస్యం, శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, కడపటి వార్తలు అందే సమయానికి పోసాని కృష్ణమురళి గారు కర్నూలు జైలులో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎస్, పోసాని కృష్ణమురళి గారిని ఆంధ్రప్రదేశ్ తీర్థయాత్ర, ఉచిత తీర్థయాత్ర అన్న పేరు మీద ఒక పోలీస్ స్టేషన్ నుంచి మరో పోలీస్ స్టేషన్కు, అంటే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు, ఒక కోర్టు నుంచి మరో కోర్టుకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పోలీసులు తిప్పుతూ ఉన్నారు. ఆ విషయం గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. మరి పోసాని ప్రస్తుతం ఎక్కడున్నాడు, ఏ జైల్లో ఉన్నాడు? నిన్న ఉదయం మనం మాట్లాడుకునే సమయానికి పల్నాడు జిల్లా నరసరావుపేట జైల్లో ఉన్నాడు. నరసరావుపేట జైల్లో చక్కగా గుంటూరు కారంతో కూడిన పప్పు కూరగాయలు వేసుకొని భోజనం చేశాడు. రెస్ట్ తీసుకుంటాను రాజా అని చెప్పి అంటే, నీకు రెస్ట్ లేదు రాజా, నిన్ను రోస్ట్ చేస్తాం పదా అని చెప్పి కర్నూలు పోలీసులు నరసరావుపేట పల్నాడు అక్కడ జైలుకు వచ్చి పదా అని చెప్పి అన్నారు. ఇదెక్కడి కర్మరా బాబు, నేను రాలేను, కొద్దిగా గ్యాప్ ఏంట్రా నాయనా అని చెప్పి పోసాని అంటున్నా గానీ అసలు వినడం లేదు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. నువ్వు పద బాబాయ్ పద పద, కర్నూలు ఫుడ్ కూడా తిందు పద, కర్నూలు కృష్ణానది నీళ్లు కూడా తాగుదువు గాని పద అని చెప్పి మొత్తానికి పీటీ వారెంట్ మీద గుంటూరు జిల్లా జైలు నుంచి మంగళవారం కర్నూలుకు తరలించారు. ఇక కర్నూలుకు తరలించిన తర్వాత ఆదోని ఏజేఎఫ్సిఎం కోర్టు ఇన్ఛార్జ్ న్యాయాధికారి అపర్ణ గారి నివాసం దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి ఆ జడ్జి గారి ముందు ఈయనను హాజరుపరిచారు. ఇక జడ్జి గారు కూడా కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చొని చూసి ఏందయ్యా ఇది అని చెప్పి చూశారు. ఇదే మేడం పోసాని కృష్ణమురళిని తీసుకొని వచ్చాం పీటీ వారెంట్ మీద, ఈయనను ఏం చేయాలి అని చెప్పి మొత్తానికి కర్నూలు పోలీసులు అడిగారు. ఏం చేస్తారు, తీసుకెళ్లి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టండి అంటారు, అంతే కదా జడ్జిలు అంటారా. అక్కడే పోసాని కృష్ణమురళి కొన్ని వ్యాఖ్యలు చేశారు. జడ్జి గారి ముందు కొన్ని విషయాలు అడిగినట్టుగా తెలుస్తోంది. ఏమని అంటే, సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను, అలాగే కొన్ని మీడియా సంస్థలను, ఆ మీడియా సంస్థల అధినేతలను, కమ్మ సామాజిక వర్గాన్ని దూషించాను అని చెప్పి రాష్ట్రంలోని నాలుగు పోలీస్ స్టేషన్లలో ప్రస్తుతం నమోదు చేసిన కేసులు కొట్టేయండి అని అభ్యర్థిస్తూ ఈపాటికే పోసాని కృష్ణమురళి మంగళవారం హైకోర్టులో వేరువేరుగా పిటిషన్స్ ఆయన దాఖలు చేశారు. ఆ సంబంధిత పోలీస్ స్టేషన్స్లో నమోదైన ఎఫ్ఐఆర్ల ఆధారంగా తర్వాత చర్యలను, రాబోయే చర్యలను నిలువరించాలి అని చెప్పి పోసాని అభ్యర్థించారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు నాకు వర్తించవు, నా వ్యాఖ్యలతో సమాజంలో శాంతికి భంగం కలగలేదు, అందువల్ల B N S section three fifty three of two నాకు వర్తించదు, పోలీసులు నమోదు చేసిన సెక్షన్స్ అన్ని ఏడేళ్లలోపు శిక్షకు వీలున్నవే, అందువల్ల ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని నాపై నమోదు చేసిన కేసులను కొట్టేయండి అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు మంగళవారం హైకోర్టుకు వెళ్ళి వేరువేరుగా పిటిషన్స్ ఆయన దాఖలు చేశారు. సో ఒక పక్క హైకోర్టులో కూడా ఇవన్నీ నడుస్తున్నాయన్నమాట. అయితే అండి, ఈ పీటీ వారెంట్ మీద పోసాని కృష్ణమురళి గారిని ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కు, అంటే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు, ఒక స్టేషన్ నుంచి మరో స్టేషన్కు, ఒక జైలు నుంచి మరో జైలుకు ఇలా తీసుకొని వెళ్తూ ఉన్నారు కదా. మరి ఆయనకు ఏదైనా సరే ఒక కోర్టు బెయిల్ ఇచ్చింది అనుకోండి, for example Kurnool court bail ఇచ్చింది అనుకోండి పోసాని గారికి, అప్పుడు ఏంటి పరిస్థితి? మిగతా జిల్లాలలో ఉండే కేసులన్నీ కూడా కొట్టేస్తారా, లేకపోతే బెయిల్ ఆయనకు వేరే దగ్గర నుంచి కూడా బెయిల్ వస్తుందా, లేకపోతే ఒక్క దగ్గర బెయిల్ వస్తే ఆ బెయిలే అన్ని చోట్లకు అప్లై అవుతుందా అన్న ప్రశ్న కనుక మనం వేసుకుంటే అప్లై అవ్వదు. అదే అండి టెక్నికాలిటీ అక్కడ. అందువల్లనే పోసాని కృష్ణమురళి ఇంకా చాలా కాలం పాటు జైల్లోనే ఉండే అవకాశాలు పుష్కలంగా మెండుగా కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏ కోర్టు కూడా ఇప్పటివరకు బెయిల్ ఇవ్వలేదు పోసాని గారికి. For example Kurnool court bail ఇచ్చింది అనుకుందాం, ఇమ్మీడియట్గా పోలీసులు ఏం చేస్తారు? ఆల్రెడీ రిమాండ్ ఉంది కదండి, నరసరావుపేట మార్చి పదమూడు వరకు అనుకుంటా రిమాండ్ ఉంది, తీసుకెళ్లిపోతారు నరసరావుపేట పోలీసులు. అక్కడ ఆ కేసులో బెయిల్ రాలేదు కదా. అలాగే అల్లూరి జిల్లా పోలీసులు కాచు కూర్చున్నారు, ఎప్పుడు దొరుకుతాడా పోసాని, ఎప్పుడు గోదావరి జిల్లాకు తీసుకెళ్లి గోదావరి జిల్లాలో ఫుడ్ పెట్టిద్దామా, కాకినాడ కాజాలు తినిపిద్దామా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ అక్కడ కూడా బెయిల్ రావాలి. అలాగే ఫస్ట్ అన్నమయ్య జిల్లా ఓబులాపురం ఆ పోలీస్ స్టేషన్, ఓబులవారిపల్లి సారీ, ఆ పోలీస్ స్టేషన్ పోలీసులు తీసుకెళ్లారు కదా ఫస్ట్. సో అందువల్ల అక్కడ ఈయనకు బెయిల్ రావాలి. అనంతపురం కోర్టులో బెయిల్ రావాలి. ప్రతి చోట అండి పదిహేడు కేసులు నమోదయ్యాయి కదా, పదిహేడు చోట్ల పోసానికి బెయిల్ రావాల్సిందే. అందువల్ల ఒక చోట బెయిల్ వచ్చినంత మాత్రాన మరో చోట బెయిల్ అప్లై అవుతుందని చెప్పి పొరపాటున కూడా అనుకోవద్దు. ఒక జైలు వాళ్ళు నెల రోజుల పాటు బెయిల్ ఇస్తాము అన్నారనుకోండి, వెంటనే ఇంకో జైలు వెళ్ళి కూర్చుంటాడు కాబట్టి అక్కడ కూడా కోర్టులో వాదోపవాదాలు అవుతాయి, వాళ్ళు కూడా ఒక నెల రోజులు బెయిల్ అంటారు, ఇంకో నెల రోజులు బెయిల్ అని ఇంకో కోర్టు, ఇంకో నెల రోజులు బెయిల్ అని ఇట్లా పెట్టారనుకోండి. ఒక్కొక్క కోర్టు బెయిల్ ఇచ్చినా కానీ నెల రోజుల పాటు పదిహేడు కేసులు ఉన్నాయి కాబట్టి పదిహేడు నెలల పాటు కనీసం మినిమం డిఫరెంట్ డిఫరెంట్ జైల్స్లో పోసాని కృష్ణమురళి ఉండే అవకాశం కనిపిస్తోంది. అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు జైల్లో ఉండే విధంగా, చిప్పకూడు తినే విధంగా కనిపిస్తోంది. మరి దాని నుంచి బయటపడాలంటే ఏంటి అంటే హైకోర్టులో పిటిషన్స్ వేసుకున్నాడు కదా పోసాని, ఆ పిటిషన్స్ను స్టడీ చేసి కనీసం కొన్ని పోలీస్ స్టేషన్స్లో నమోదైన కేసులనైనా సరే హైకోర్టు జడ్జి ఏమన్నా కొట్టేయగలిగితే అప్పుడు పోసాని కృష్ణమురళి గారికి జైళ్లల్లో ఉండే రోజుల యొక్క ప్రాబబిలిటీ అనేది తగ్గుతుంది. ఒకవేళ అలా కాకుండా సార్ మొత్తం ఒకటే కోర్టుకి బదిలీ చేయండి, మొత్తం ఒకటే అన్ని హైకోర్టుకే బదిలీ చేయండి అని చెప్పి అలా గనక ఆయన బదిలీ చేయించుకోగలిగాడంటే అది చాలా టఫ్. అది అట్లా తీసుకురావడం కూడా టఫ్. కొన్ని కేసెస్ ఉన్నాయి అంతకుముందు అన్ని కేసెస్ని ఒకే కోర్టుకి బదిలీ చేసినటువంటివి ఉన్నాయి. రేర్ ఆఫ్ the రేరెస్ట్గా అట్లాంటి వాటిని పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అలాంటివి ఏమన్నా ఈయన చేయించుకోగలిగితే ఎక్కువ కోర్టులకు తిరగకుండా ఒకే కోర్టులో పని అయిపోయే విధంగా చూసుకోవచ్చు. కానీ అది అంత ఈజీ కాదు ఇప్పుడున్నటువంటి టెక్నికాలిటీస్ లోపల, ఇప్పుడున్నటువంటి సిస్టమ్ లోపల. మరో పాయింట్ ఏంటంటే పోసాని గారికి ఆల్రెడీ ఇంతకుముందే గుండె ఆపరేషన్ అయింది, స్టంట్ ఆయనకు వేశారు అనేది తెలుస్తోంది. అరవై ఏడు సంవత్సరాల వయస్సు ఆయనది. సో ఆయన వయస్సు, ఆయనకు అంతకుముందే హృద్రోగం ఉండి స్టంట్ కూడా వేశారు కాబట్టి ఇటువంటి వాటిని కూడా పోసాని తరపు లాయరు ఎక్కువ పుట్ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేశారనుకోండి. ఏమన్నా ఏ జడ్జి అయినా మానవతా దృక్పథంతో ఆలోచించి, సరే పెద్దవాడైపోయాడు, గుండెకి స్టంట్ కూడా వేశారు, సినీ నటుడు ఎక్కడికి పారిపోతాడు, పాస్పోర్ట్ అయితే తీసుకోండి, ప్రతిరోజు ఆయన ఎక్కడుంటాడో అక్కడ పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు సంతకం పెట్టేలా చూసుకోండి, ఇట్లా ఏమన్నా చెప్పి వెసులుబాటు ఏమన్నా ఇచ్చారనుకోండి, అట్లా ఏమన్నా ఆయన బచాయిస్తే బచాయించాలి, ఎక్కువ రోజులు జైళ్లలో ఉండకుండా. కానీ ఆ సిచ్యువేషన్ రావడానికి కూడా బాగా టైం పడుతుంది. ఒకవేళ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి సుప్రీంకోర్టు తలుపులు తట్టి, సార్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పోసాని కృష్ణమురళి మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, ఇన్ని చోట్ల కేసులు పెట్టారు, ఇన్ని చోట్ల కేసులు పెట్టించి రాజకీయ కక్షపూరితంగా చేస్తూ ఉన్నారు, కాబట్టి పోసానిని సేవ్ చేయండి, మీరే కల్పించుకోవాలి సుప్రీంకోర్టు వారు, కనీసం ఆ కేసులన్నింటినీ ఒక కోర్టుకు వచ్చేలాగా బదిలీ చేయండి, లేకపోతే కొన్ని చోట్ల కొట్టేయండి, సేమ్ టైప్ ఆఫ్ కేసెస్ పెట్టారు కాబట్టి, ఇట్లా ఏమన్నా వెళ్ళి పోరాటం చేస్తే సుప్రీంకోర్టులో గెలవగలిగితే, లేదా హైకోర్టులో గెలుస్తారా లేదా నాకైతే డౌటే, సుప్రీంకోర్టు దాకా వెళ్ళి అట్లా ఫైట్ చేసి గెలవగలిగితే అట్లా ఏమన్నా పోసాని కృష్ణమురళి గారు ఎక్కువ రోజులు జైళ్లలో ఉండే అవకాశాన్ని ఆయన తప్పించుకోగలుగుతారు. అంటే చెప్తున్నానండి, ప్రాబబిలిటీస్ బోత్ సైడ్స్ ఏమున్నాయనేది చెప్తున్నాను కాయిన్కి. బట్ అదైతే ఇప్పట్లో అంత ఈజీగా కనిపించడం లేదు. అది జరిగిందంటే ఇక పోసాని అదృష్టం, మిరాకిల్ జరిగినట్టే. లేదంటారా ఇప్పుడు వెళ్తున్నటువంటి వేగంలో గనక వెళితే, ఇప్పుడు వెళ్తున్నట్టే గనక వెళ్ళిందంటే పరిస్థితి కనీసం పదిహేడు నెలలు అనేది కనీసం, నేను చెప్తున్నది ఎగ్జాక్ట్ పదిహేడు నెలలు అని కూడా నేను చెప్పట్లా, కనీసం పదిహేడు నెలలు జైల్లో ఉండే అవకాశం ఉంది. ఆరు అంతకంటే ఎక్కువ టూ ఇయర్స్ జైల్లో ఉన్నారనుకోండి, అప్పటికే సిక్స్టీ నైన్ ఇయర్స్ అట్లా వచ్చేస్తాయి పోసాని కృష్ణమురళి గారికి. పైగా సబ్ జైల్స్ సబ్ జైల్స్ బీభత్స భయానకంగా ఉంటాయి అని చెప్పి పేరు. నేను ఎప్పుడు వెళ్ళలేదు లేండి, నాకు తెలియదు, కానీ వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటే విన్నాను, ఇలాగే ఇంటర్వ్యూలలో కానీ బయట కానీ చెప్తూ ఉంటే దారుణంగా ఉంటాయి సబ్ జైల్స్ అన్నవి. సెంట్రల్ జైల్స్ కాదు కదండి, సబ్ జైల్స్ ఘోరంగా ఉంటుంది, ఫుడ్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇక దారుణంగా ఉంటుంది అన్నమాట. అందువల్ల ఈయన వయస్సు రీత్యా సబ్ జైల్స్లో ఉండి కింద పడుకొని అక్కడ పడుకొని అనారోగ్య సమస్యలతో ఇంకా ఈయన ఆరోగ్యం డిటీరియేట్ అయిపోయేటటువంటి పరిస్థితి. అనారోగ్యం రోజు రోజుగా పెరిగి మానసికంగా కృంగి కృషించి ఆ డైరెక్షన్ లోపలికి ఆయన ఆరోగ్యం వెళ్లే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక ఆయన ఆలోచించుకుంటాడు, ఎందుకు మాట్లాడాను రా నాయనా నేను అవన్నీ, నన్ను ఎవడో తిడితే, ఎవడో ఊరు పేరు లేను నన్ను తిడితే నేను పవన్ కళ్యాణ్ని తిట్టడం ఏంటి, పవన్ కళ్యాణ్ గారి భార్యను తిట్టడం ఏంటి, పవన్ కళ్యాణ్ పిల్లలను తిట్టడం ఏంటి, నారా లోకేష్ ఆయనను తిట్టడం ఏంటి, చంద్రబాబు నాయుడిని తిట్టడం ఏంటి, బూతులు తిట్టడం ఏంది, కులాల పేరు మీద బూతులు తిట్టడం ఏంటి, ఇట్లా ఇంకా ఆయన జైల్లో కూర్చొని నాకు తెలిసి ఇప్పటికే ఆయనకు జ్ఞానోదయం అయ్యుంటుంది, అనవసరంగా తిట్టాను అన్నది. ఎందుకంటే ఆ రికార్డ్స్ అన్ని కూడా పోలీసులు వినిపించినట్టు తెలుస్తుంది. అన్నమయ్య జిల్లా పోలీసులు ఆయనను కూర్చోబెట్టి తీసుకెళ్ళగానే ఓబులవారిపల్లి ఆయన మాట్లాడిన వీడియోలు రికార్డింగ్లు ఆయన ముందు చూపించి ఆయన వాడినటువంటి పదాలు, లకారము మకారము రకరకాల కారాలతో వాడినటువంటి అచ్చతెనుగు నాటుబూతులు అన్నింటినీ ఆయన వాడినవి ఆయనకే వినిపించి, నువ్వు అన్నావా లేదా, ఇది నువ్వేనా కాదా అంటే నేనే సార్, నేనే అన్నాను అని చెప్పి కన్ఫర్మ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఎక్కువ కాలం జైల్లో ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంత ఈజీగా బెయిల్స్ వచ్చేదైతే కనిపించడం లేదు. ఈయన తరపు లాయర్స్ అత్యంత సమర్థవంతంగా హైకోర్టులలోనూ సుప్రీంకోర్టులలోనూ కేసులేసి వాదించి, నిజానికండి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఈయన పనిచేశారు కాబట్టి, ప్లస్ ఈయన గురించి ఇప్పుడు కాస్తో కూస్తో పాజిటివ్గా మాట్లాడడం కానీ కామెంట్ సెక్షన్లో మనం అప్పుడప్పుడు చూసినా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సపోర్టర్సే కనిపిస్తుంటారు కాబట్టి, ఎందుకంటే పోసాని గురించి మనం అనగానే వాళ్ళు తిట్టట్లేదా, వీళ్ళు తిట్టట్లేదా, వాళ్ళని జైలు వేస్తున్నారా, వీళ్ళని చేస్తున్నారు మాట్లాడుతుంటారు కదా, అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ సపోర్టర్స్ ఉంటారు. సో వైఎస్ఆర్సీపీ పార్టీ కొంచెం చొరవ తీసుకొని హైకోర్టులలో సుప్రీంకోర్టులలో పోసాని కృష్ణమురళి గారి కోసం గనక పోరాటం చేసి ఆయన ఎక్కువ కాలం జైళ్లలో ఉండకుండా చూసుకోగలిగిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కూడా ఒక నమ్మకం వస్తుంది, భవిష్యత్తులో వీళ్ళేమన్నా అరెస్ట్లు అయినా, కూటమి ప్రభుత్వం వీళ్ళని ఏమన్నా అరెస్ట్ చేసినా పార్టీ సహాయ సహకారాలు అందిస్తోంది, ఆర్థికంగా కూడా వెన్నుదన్నుగా నిలుస్తోంది. ఏది అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారంలో లేనప్పుడు కూడా కోర్టులలో వాదించడానికి లాయర్లకు ఆ ఫీ చెల్లించడం కానీ, కోర్టు ఫీ చెల్లించడం కానీ నిలుస్తోంది అన్నటువంటి భరోసా వచ్చే అవకాశం ఉంది. చూద్దాం పోసాని కృష్ణమురళిది ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తుంది అన్నది. నా ఒపీనియన్లో మాత్రమండి ఆయన మరికొంతకాలం ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానంలో ఆయన ఉంటాడు, ఊసలు లెక్క పెడతాడు, ఆయన మాట్లాడిన అశ్లీల భాష బూతులు అవన్నీ తలుచుకొని కుమిలిపోతాడు. ఎందుకంటే నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా అశ్లీలమైన భాష మహిళల మీద చిన్నపిల్లల మీద ఉపయోగించి ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన కొన్ని రోజులు జైల్లో ఉండి రియలైజ్ అయ్యి ఆ తర్వాతే బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అప్రూవర్గా మారడము ఆ డైరెక్షన్లోకి వెళ్ళినా కానీ పూర్తి అప్రూవర్గా ఆయన మారిపోయి, అఫ్కోర్స్ ఇప్పటికే రెండు పేర్లు చెప్పాడు, సజ్జల అండ్ సజ్జల కుమార్ అని పేరు చెప్పాడు. బట్ ఒకటి కోర్టు కూడా ఒక ప్రశ్న వేస్తుంది, ఆడు గడ్డి తినమంటే నువ్వు తింటావా అంటారు. మన ఇళ్లల్లో కూడా అంటారు, ఒరే నువ్వు పలానా ఏదో పని ఎందుకు చేసావురా, నేను చేయాలనుకోలేదు, అన్నయ్య చెప్పాడు చేశాను, లేకపోతే పక్కింటి పిల్లోడు చెప్పాడు చేశాను, క్లాస్మేట్ చెప్పాడు చేశాను అని ఏదో చెప్తారు. ఆడు గడ్డి తినమంటాడు తింటావా, ఆడు పేడ తినమంటాడు తింటావా, ఇళ్లలో అడుగుతారా లేదా తల్లిదండ్రులు? Same basic question. కాకపోతే కోర్టు అలా అడగదు, ఈ పదాలు వాడదు, ఇళ్లలో వాడే పదాలు. సో ఆయన చెప్తే నువ్వు చేసేస్తావా అంటే నీకంటూ ఒక విచక్షణ జ్ఞానం లేదా, నీకంటూ ఒక ఇంగిత జ్ఞానం లేదా, నువ్వు ఎంఏ ఎంఫిల్ చదివావు చదివావు కదా, మరి నువ్వెందుకు, నువ్వేం ఆలోచన చేసావు, నీకు విచక్షణ లేదా అని చెప్పి కోర్టు మాట్లాడుతుంది. ఇవన్నీ ఉన్నాయండి, ఈ క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అదే విషయం. ధన్యవాదాలు.